హాయ్, హలో, నమస్తే. నేను మీ Praveen Kumar Alli. Easy teach with Praveen ఛానల్కి స్వాగతం. 4వ తరగతి తెలుగు పాఠాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం తెలంగాణ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు. ఈ 4వ తరగతి తెలుగులో మనం 2 పాఠాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు మనం మూడో పాఠం అనేది ప్రారంభించబోతున్నాం. మరి మూడో పాఠంలో మొదటి భాగం ఇది. ఈ మొదటి భాగంలో మనం చిత్రం చూసి మాట్లాడటం అనేటువంటి చూస్తాం. ఆ తర్వాత ఉన్నటువంటి పాఠాన్ని మనం 3 భాగాలుగా విభజించుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోని పెట్టబోతున్నాం. సో రైట్, ముందుగా భాగం 1. నా పేరు అల్లి ప్రవీణ్ కుమార్. నేను ఎంపీపీఎస్ పెద్ద వెంకటగిరి పాఠశాల టీచర్గా పనిచేస్తున్నాను. రైట్ పిల్లలు, ఇంకెందుకు ఆలస్యం, మనం మొదలు పెడదాం మన పాఠం. ఇంకా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయండి. సో ముందుగా ఒక క్లాస్ మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ చేద్దామని ఇప్పుడు 4th class telugu అని స్టార్ట్ చేసింది. ఇది మూడో పాఠం, మొత్తం 10 పాఠాలు ఉంటాయి. సో 3 పాఠం రేపు ఎల్లుండి 2 డేస్లో అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ వెంటనే ఇంకొక పాఠం స్టార్ట్ చేసి ఇలా సమ్మర్లో మొత్తం అన్ని పాఠాలు అనేవి, అన్ని సబ్జెక్ట్స్ అన్ని పాఠాలు అనేవి పూర్తి చేయబోతున్నాం. సో రైట్, ఇంకా కొంతమంది టీచర్స్తో కూడా మాట్లాడుతున్నాం త్వరగా సిలబస్ అనేది పూర్తి చేయడానికి, ఎందుకంటే జూన్ నాటికి మీకు అన్ని క్లాసులు అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంది. So all subjects, all classes, all pages, single page కూడా వదలకుండా ప్రతి పేజీలో ఉన్నటువంటి కంటెంట్ని వీడియోని తయారు చేయబోతున్నాం. ఇది మొట్టమొదటిసారిగా మన ఒక్క ఛానల్లో మాత్రమే ఉంటుంది. So right, let us start this video. Right పిల్లలు, ఈ రోజు మనం ఈ వినాయక చవితి పాఠంలో ఈ పేజీలో ఉన్నటువంటి విషయాలను కూడా మనం చర్చించబోతున్నాం. మరి ఈ పేజీలో ఏమేమి ఉంటాయి ముందుగా తెలుసు కదా మీకు. పాఠంలో మొదట మనకు ఒక చిత్రం ఉంటుంది. ఆ చిత్రాన్ని చూసి మనం దాంట్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ చూసి దాంట్లో ఉన్నటువంటి విషయాలపై మనం చర్చ అనేది మొదలు పెడతాం. సో చూడండి పిల్లలు, ఇక్కడ ఒక చిత్రం అయితే ఉంది. మీరు జాగ్రత్తగా పరిశీలించండి. చిత్రం పెద్దగా కనిపిస్తా ఉంది కాబట్టి మీకు దీంట్లో కూడా కొన్ని విభాగాలు చేశారు. సంటల్లో కొన్ని ఉన్నాయి, అదేవిధంగా పైన, కింద, కుడివైపు, ఎడమవైపు, ఇట్లా మొత్తం ఒక 5 రకాలుగా, 5 విభాగాలుగా ఈ చిత్రాన్ని, ఈ బొమ్మను అయితే విభజించారు. రైట్ పిల్లలు, మరి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే దీంట్లో ఫస్ట్ మనం ఏమేమి మాట్లాడుకుంటాం, ఈ బొమ్మలో ఏమేమి ఉన్నాయి, ఈ బొమ్మలో ఏమేమి ఉన్నాయనేది మనం మాట్లాడుకుంటాం. చూద్దామా మరి ఏమేమి ఉన్నాయని తెలుసుకోవడానికి ముందుగా ఒకసారి ఈ బొమ్మని మళ్ళీ ఒకసారి పూర్తిగా జాగ్రత్తగా పరిశీలించండి. రైట్, ఏమేమి ఉన్నాయి ఫస్ట్ మధ్యలో? వెరీ గుడ్, దేవుడు, దేవత ఉన్నారు. ఫస్ట్ ఏముంది మధ్యలో? దేవుడు, దేవత. ఇంకా రైట్ ఏమున్నాయి? బోనం కుండలు. వెరీ గుడ్, బోనం కుండలకి ఏమున్నాయి? రైట్, వేపాకులు. ఇంకా కింద డప్పులు కొడుతున్నారు, డప్పులు. Okay, very good. ఏనుగు కూడా కనిపించింది, వెరీ గుడ్, ఏనుగు, వెరీ గుడ్. పోలీసులు ఉన్నారు. దీపం, అంటే బోనం మీద అక్కడక్కడ దీపం వెలుగుతున్నాయి కదా, దీపం. పూలదండలు, రైట్, అక్కడ మధ్యలో దేవుడికి పూలదండలు వేస్తున్నాయి, బోనం కుండలు కూడా పూలదండలు వేస్తున్నాయి, వెరీ గుడ్. సో ఇది మనం చిత్రంలో చూసినట్టు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, మీరు చూసినట్లయితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. రైట్, మరి ప్రశ్నలకు జవాబులు చెప్పండి. పుస్తకంలో కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి జవాబులు చెప్పండి. బొమ్మ చూడండి, ఇది ఏ పండుగకు సంబంధించింది? బొమ్మ ఆధారంగా బోనాల పండుగ ఎట్లా జరుపుకుంటారు ఊహించి చెప్పండి. మీ ఊర్లో కూడా ఇట్లా ఏ ఏ పండుగలు జరుపుకుంటారు అని 3 ప్రశ్నలు అడిగారు. మరి మనం ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చూద్దాం, సరేనా? ఇక్కడ ప్రశ్నలకి జవాబు చెప్పండి, ఇది మీరు రాసుకోవాల్సిన అవసరం లేదు, కానీ చెప్పండి అంటారు. మీరు చెప్తే మేము వినాలన్నమాట. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా వినలేను కాబట్టి నేను ఇక్కడ ప్రశ్న జవాబు అనేది రాస్తున్నాను, మీరు దాన్ని చదవండి. ఓకే, బొమ్మ చూడండి, ఇది ఏ పండుగకు సంబంధించింది? ఏ పండుగకు సంబంధించింది మీకు తెలుస్తుంది కదా? వెరీ గుడ్, బోనాల పండుగ. ఏం పండుగ ఇది? బోనాల పండుగ. మరి బొమ్మ ఆధారంగా బోనాల పండుగ ఎట్లా జరుపుకుంటారో ఊహించి చెప్పండి. మీ ఊర్లో బోనాల పండుగ మీరు చూసే ఉంటారు, లేదా బొమ్మ ఆధారంగా చెప్పమంటున్నారు చూడకపోతే ఒకవేళ. రైట్, మరి ఎట్లా జరుపుకుంటారు బోనాల పండుగ? ఇంట్లో బోనం కుండలో అన్నం వండి, బోనం కుండ అంటే కొత్త కుండని తీసుకొస్తారు కొంతమంది, లేదా దానికోసం ప్రత్యేకంగా పెట్టినటువంటి ఒక కుండ ఉంటుంది, దాంట్లో అన్నం వండుతారు. అందులో ఆ బోనం కుండకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరిస్తారు. కొంతమంది సున్నం రాస్తారు, రంగులు వేస్తారు, రంగులతో బొమ్మలాగా అలంకరిస్తారు, పూలు వేపాకులతో అలంకరిస్తారు. ఇట్లా అలంకరించేసి తర్వాత ఏం చేస్తారు? అలంకరించిన తర్వాత ఆ వాడలో బోనం చేసిన వాళ్ళందరూ ఒకేసారి డప్పులతో ఊరేగింపుగా బయలుదేరుతారు. ఆ బజార్లో ఎవరైతే బోనం చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఒకేసారి ఆ డప్పులతోని మేళతాళాలతోని అందరూ కూడా ఒకేసారి బోనాలు ఎత్తుకొని బయలుదేరుతారు కదా. మరి బయలుదేరినప్పుడు ఆ ఊరేగింపులో ముందుగా ఎవరుంటారు? బోనాల ముందు ఒకరు పోతురాజు వేషంలో నాట్యం చేస్తుంటారు. పోతురాజు అంటే తెలుసు కదా, ఒక ఆయన గజ్జల్లాగా వేసుకొని మొత్తం ఒళ్ళంతా పసుపు పూసుకొని ఈ ఒక కొరడా లాంటిది తీసుకొని కొట్టుకుంటూ అలా నెత్తి మీద బోనం పెట్టుకొని డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. డప్పులకు అనుగుణంగా వాళ్ళు నాట్యం చేస్తుంటారు. కొంతమంది బోనాలు ఎత్తుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా చిన్నపిల్లల సందడి అయితే మీరు చెప్పనవసరం లేదు, మీరు చాలా సార్లు చాలా జాగ్రత్తగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు కదా. చక్కగా డ్యాన్స్ చేసుకుంటూ నాట్యం చేసుకుంటూ ఆ బోనాల ముందు వెళ్తూ ఉంటారు. మరి ఎక్కడికి వెళ్తారు వీళ్ళంతా? తెలుసు కదా మీకు, ఊర్లోని గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి బోనం చెల్లించి మొక్కు తీర్చుకుంటారు. ఊర్లో వాళ్ళైతే ఊర్లో గుడికి వెళ్తారు. మరి టౌన్లో అయితే మరి ఒక గుడి దగ్గరికి వెళ్తారు. అక్కడ ఎక్కువ మంది జనాలు వస్తారు కాబట్టి భద్రత కోసం పోలీసులు కూడా వస్తారు. అది మీరు చిత్రంలో పోలీసులు చూస్తున్నారు. ఏనుగు మీద దేవుడు దేవత యొక్క విగ్రహాలు పెట్టి ఊరేగిస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సాంప్రదాయంలో బోనాల పండుగ అనేది జరుపుకుంటూ ఉంటారు. ఎప్పుడు జరుపుకుంటారు మీకు తెలుసు కదా. కొంతమంది ఆషాఢ మాసంలో జరుపుకుంటారు సికింద్రాబాద్లో, కొంతమంది మన ఊర్లలో అయితే శ్రావణ మాసంలో మరి ముత్యాలమ్మ అనేది చేస్తూ ఉంటారు. ముత్యాలమ్మ బోనాలు ఇవన్నీ కూడా బోనాల పండుగకు సంబంధించినటువంటి. మీ ఊర్లో కూడా ఇట్లా ఏ ఏ పండుగలు జరుపుకుంటారు? ఇట్లా బోనాలు ఒకటేనా, ఇంకేమైనా ఇట్లాంటి ఊరేగించేటువంటి పండుగలు మీ ఊర్లో జరుపుకుంటారా అని అడుగుతున్నారు. జరుపుకుంటారు కదా. ఏంటవి? ముత్యాలమ్మ బోనాలు ఇప్పుడే చెప్పుకున్నాం మనం. ముత్యాలమ్మ బోనాల పండుగ జరుపుకుంటారు, తిరుపతమ్మ తల్లి బోనాలు, వినాయక చవితి ఊరేగింపు, శ్రీరామనవమి ఊరేగింపు, ఇట్లా ఊరేగింపు చేసుకుంటూ అనేక రకాల పండుగలు అయితే మీ ఊరిలో జరుపుకుంటూ ఉంటారు కదా. రైట్, జరుపుకుంటారు. మరి ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి? ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. ఆ పండుగ విశేషాలు, పండుగ ప్రాధాన్యతను, సంస్కృతిని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. మనం ప్రతి పాఠానికి ఉద్దేశం ఏంటి అనేది మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇంతకుముందు పరమానంద శిష్యుల యొక్క పాఠం చెప్పుకున్నాం. ఇప్పుడు హిందువులు జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగలు ఏ పాఠం? ఈ వినాయక చవితి. మనం చాలా పండుగలు జరుపుకుంటాం కదా, దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది, ఇలా పెద్ద పెద్ద పండుగలు జరుపుకుంటాం. అందులో వినాయక చవితి కూడా ఒకటి. మరి వినాయక చవితి అనేది ఎందుకు జరుపుకుంటాం, దీని పుట్టుపూర్వతలు ఏంటి, మరి ఎప్పుడు జరుపుకుంటారు, ఇవన్నీ కూడా మనం ఈ పాఠంలో తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఆ పండుగ యొక్క ప్రాధాన్యతని, సంస్కృతిని మీకు తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. మరి పాఠం చదవడానికి ముందు మీరు కొన్ని పనులు చేయాలి కదా పిల్లలు. పిల్లలు ఇట్లా చేయండి అని ప్రతి పాఠంలో మీకు కింద ఇస్తున్నారు. ఫస్ట్ మనం చేయాల్సినటువంటి పని ఏంటట, పాఠంలోని బొమ్మలు చూడండి, బొమ్మల గురించి మాట్లాడండి. బొమ్మలు చూడాలి, బొమ్మల గురించి మాట్లాడాలి. పాఠం చదవండి, అర్థం కాని పదాల కింద గీత గీయండి. గీత గీసిన పదాలకు అర్థాలను మీ మిత్రులను లేదా ఉపాధ్యాయులను అడిగి, లేదా పదాలు అర్థాలను పట్టికలు చూసి తెలుస్తుంది. మీకు ఒక పదం యొక్క అర్థం తెలియకపోతే మీ మిత్రులను అడగాలి, లేదా ఉపాధ్యాయులను అడగాలి, లేదా పాఠంలో మన పుస్తకంలో పాఠం వెనకాల అన్ని పాఠాల వెనకాల పుస్తకంలో పదాలు అర్థాలను ఒక పట్టిక ఉంది, అందులో చూస్తే మీకు తెలుస్తుంది. మరి ఒకవేళ మీకు కొన్ని పదాలు చదవడం రాలేదనుకోండి, వాటి కింద కూడా గీత గీయండి. గీత గీస్తే మీ మిత్రులను అడగడం లేదా ఉపాధ్యాయులను అడగడం, తల్లిదండ్రులను అడగడం వల్ల మీకు ఏం తెలుస్తుందంటే ఏ పదాలు చదవడం రావట్లేదు మీకు అనేది మీకు తెలుస్తుంది, ఉపాధ్యాయులకు తెలుస్తుంది. మీకు సరళ పదాలు చదవడం రాకపోతే అక్షరాలు గుర్తించడం నేర్చుకోవాలి. మీకు గుణింతాలు ఉన్నటువంటి పదాలు చదవడం రాకపోతే గుణింతాలు నేర్చుకోవాలి. మీకు ఒత్తులు ఉన్నటువంటి పదాలు చదవడం రాకపోతే ఒత్తుల పదాలు నేర్చుకోవాలి. సంయుక్తాక్షర పదాలు రాకపోతే అవి నేర్చుకోవాలి. మీరు అక్కడ నేర్చుకోండి. ఒకవేళ కనుక మీకు అక్కడ తెలియకపోతే మన ఛానల్లోనే తెలుగు నేర్చుకుందామని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో 35 వీడియోస్ ఉన్నాయి. ఒక వీడియో 1వ నెంబర్ నుంచి 35 రోజు వరకు వీడియోలు ఉన్నాయి. అందులో ఏంటంటే మీకు కనుక సరళ పదాలు చదవడం రాకపోతే అక్కడ అక్షరాలు గుర్తించడం నేర్చుకోవాలి. అది తబలా అని మొదటి నుంచి 12వ వీడియో, 1వ నెంబర్ వీడియో నుంచి 12వ నెంబర్ వీడియో వరకు చూసినట్లయితే మీకు అక్కడ మీకు సరళ పదాలు అంటే అక్షరాలు గుర్తించడం వస్తుంది, సరళ పదాలు చదవడం వస్తుంది. 13వ వీడియో నుంచి 20వ వీడియో వరకు చూసినట్లయితే మీకు గుణింతములు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, గుణింత పదాలు ఎలా చదవాలి అనేది మీకు అక్కడ నేర్చుకోవచ్చు. ఆ తర్వాత మీకు ద్విత్వాక్షరాలు ఒక ఒత్తుకి అదే ఒత్తు వచ్చినటువంటి పదాలన్నీ కూడా మీరు అక్కడ నేర్చుకుంటారు. లాస్ట్కి సంయుక్తాక్షరాలకు సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. సో ఆ 35 వీడియోస్ని మీరు ఈ ఎండాకాలం సెలవులో జాగ్రత్తగా చూడండి. చక్కగా మీకు తెలుగు చదవడం అనేది దాంట్లో వస్తుంది. సరే పిల్లలు, మరి ఈ పాఠంలో మనము మొదట ఈరోజు మనం ఏం పూర్తి చేసుకున్నాము? చిత్రం చూసి మాట్లాడటం అనేది పూర్తి చేసుకున్నాం. ఇంకా మనకి ఏం మిగిలి ఉంది అంటే అసలు పాఠం మిగిలి ఉంది. అసలు పాఠాన్ని 3 భాగాలు 4 భాగాలు చేసి మీకు రేపటి నుంచి వరుసగా పెడతాను. 2 డేస్ ఇది కంప్లీట్ అయిపోతుంది. ముందుగా ఒక తరగతికి సంబంధించినటువంటి అన్ని పాఠాలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ముందుగా 4వ తరగతి ఎన్నుకున్నాం, 2 పాఠాలు అయిపోయింది, ఇది 3వ పాఠం. 5వ తరగతిలో కూడా 2 పాఠాలు అయిపోయినాయి. అదేవిధంగా 3వ తరగతిలో కూడా 2 పాఠాలు, 2వ పాఠం స్టార్టింగ్లో ఉంది. ఇట్లా మనం అన్ని క్లాసెస్ తెలుగు ముందుగా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంగ్లీష్, మ్యాథ్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. జూన్ కల్లా మన ఛానల్లో అన్ని క్లాసులు, అన్ని సబ్జెక్టులు, అన్ని పేజీలు, ఒక్క పేజీ కూడా వదిలిపెట్టకుండా ప్రతి వీడియోని, ప్రతి పేజీకి వీడియోని తయారు చేసి మీకు అప్లోడ్ చేయబోతున్నాం. ఇలా ఉన్నటువంటి ఏకైక ఛానల్ మనది. కాబట్టి మీరు 4 రోజులు బడికి ఒకవేళ ఏదైనా కారణాల వల్ల వెళ్ళకపోయినా, లేట్గా జాయిన్ అయినా మీకు ఆ పాఠానికి సంబంధించిన వీడియో మీరు వెతుక్కొని మీరు చూస్తే ఆ పాఠం క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇంత కష్టపడి తయారు చేస్తున్నాం పిల్లలు అండ్ పేరెంట్స్, టీచర్స్, మీకు అందరికీ ఒకటే విజ్ఞప్తి ఏంటంటే ఈ వీడియోస్ని మీ తెలంగాణ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకెవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ బటన్ ప్రెస్ చేయండి. లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయండి. మినిమం ఒక్కొక్క దానికి కనీసం ఒక 50 లైక్లైనా నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. So right, thank you very much. మరి తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much. Have a good day. జై హింద్.